Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం. మేడ్చల్ జిల్లా నివాస్ న్యూస్. మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండలంలోని తుర్కపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు జనసేన కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. శనివారం జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్లే దారిలో తుర్కపల్లి గ్రామం వద్ద అభిమానులకు, కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ అభివాదం చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తెలంగాణలో జనసేన కార్యకర్తలకు, అభిమానులకు, ఉద్యమకారులకు ధన్యవాదాలు తెలియజేశారు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. జన సైనికులకి, భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేసి ముందుకెళ్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై హింద్.